వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అశ్లీలతకు తావు లేకుండా జరుపుకోవాలని గోదావరిఖని ఏసీపీ రమేష్ సూచించారు. మేరకు శుక్రవారం రామగిరి మండల కేంద్రంలో పిఎస్ కమిటీ నాయకులతో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వినాయక ఉత్సవ కమిటీ నిర్వాహకులు వినాయక ప్రతిష్ఠ నుంచి నిమజ్జనం వరకు పోలీసు వారు సూచించినటువంటి ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా పాటించాలని అన్నారు. వినాయక ప్రతిష్ఠ రోజున, నిమజ్జనం రోజున వినాయకుని తీసుకెళ్లే సమయంలో వాహనాలలో సమకూర్చిన తర్వాత పైన విద్యుత్ తీగల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. వాహనాలపై చిన్న పిల్లలను కూర్చొనివ్వద్దని, నిమజ్జనం రోజున మంతిన్లో నిమజ్జనం చేసే సమయంలో గంగలో నీరు ఎక్కువ ఉన్నందున చాలా జాగ్రత్త నిర్వహించుకోవాలని తెలియజేశారు.
తీసుకెళ్ళేటప్పుడు సరైన కరెంటు తీగలు చూసుకోలేము. ఊళ్ళల్లో ఏముంటుంది, మనం రోడ్డు మీద పెడతాం, సెపరేట్ దాని మీద పెద్ద బెడ్ కానీ లేకుండా అవి కానీ ఇవి కానీ ఏం వేయం. ఒకవేళ వేసినా కానీ తీసేస్తాం. ఆ పైనే వైర్లు ఆడుతూ ఉంటాయి. ఏ ఏం కదా చలో విగ్రహం చిన్నగా ఉంది కదా, దానికి కొంచెం చిన్నగా అని చెప్పేసి లోకల్ ఉన్న వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. పెట్టేటప్పుడు లేకపోతే తీసేటప్పుడు ఎక్కువ జోష్ ఉంటుంది. విగ్రహం తీసేటప్పుడు ఎక్కువ జోష్ ఉంది. ఏం చేస్తారంటే ఏముంటుంది, చలో మన ట్రాక్టర్ పెడతాం, దాని మీద ఇది పెట్టేస్తే ఒకడు ఇనుపది పైప్ పట్టుకుంటాడు, లేదా ఒకడు కర్ర పట్టుకుంటాడు. తీసే క్రమం లోపల ఆ వైర్కో దానికో దీనికో తాకి ఏదైనా జరగరానిది జరిగితే ఎంత నష్టమైతే ఒకసారి మీరు ఆలోచించండి. సో అట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని మేము కావాలని రిపీటెడ్గా మీరు పెట్టిన ప్రతిసారి దాన్ని మేము గుర్తు చేస్తాము. అదేవిధంగా నిమజ్జనం అప్పుడు కూడా నిమజ్జనం అప్పుడు కూడా ఏమిటంటే జోష్ మీద పోతా ఉంటారు, డ్యాన్స్ చేసుకుంటూ చిన్న పిల్లలు తీసుకుని పోతారు. పదేళ్ళ పిల్లాడు, ఎనిమిదేళ్ళ పిల్లాడు, సిక్స్త్ సెవెంత్ క్లాస్ పిల్లలు, అది మీ పిల్లలు కావచ్చు, పక్కన పిల్లలు కావచ్చు, ఎవరో ఒకరు కావచ్చు, వాడు ట్రాక్టర్ ఎక్కి కూర్చుంటాడు.
ఇంకా ఈ కార్యక్రమంలో Manthani C I B Raju, Ramagiri S I Chandrakumar, police సిబ్బంది పాల్గొన్నారు.